సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ పీటముడి. రచన P శ్రీనివాస్ గౌడ్. ఏడి మనిషి ఎప్పుడన్నా గెళ్ళాడు, ఈ వరకు అయిపోలేడు. యాడికెళ్తే ఆడే విసుగ్గా అనుకుంటూ జడముడేసుకుంటూ రోడ్డు మీదకి ఎగదూసింది లక్ష్మమ్మ. కనుచూపు మేరలో యాడా కనిపించలేదు నాగయ్య. ఏం పాలుపోక మళ్లీ గుడిసెలోకొచ్చి చేటలో బియ్యం పోసుకుని వైనంగా రాళ్లేరుతున్న ఏడేళ్ల కూతురు నర్మద వంక కాసేపు దిగులుగా చూసి దీర్ఘంగా నిట్టూర్చి కట్టెల పొయ్యి కాడికెళ్ళి ఎండు పుల్లలు ఎగదొయ్యసాగింది లక్ష్మమ్మ. అమ్మాయి లక్ష్మి, లక్ష్మి, చిటికెడు పంచదారుంటే పెడతా అంటూ చేతిలో చిన్న గిన్నెతో సహా వచ్చింది పక్క గుడిసె నర్సమ్మ. వస్తున్నా పిండి, ఉండు అంది లక్ష్మమ్మ అగ్గిపుల్లతో పొయ్యి వెలిగిస్తా. ఏరుతున్న బియ్యం పక్కన పెట్టి నర్సమ్మ వంకే ఓరకంట కన్నార్పకుండా చూస్తుంది నర్మద. ఆ చూపులో నిరసనని గమనించింది నర్సమ్మ. ఏమిటే మూగి అట్టా చూస్తున్నావు గుడ్లపక్కిలాగా? నీ సొమ్మంతా నేనేం తినేయడం లేదులే, ఏదో కూతంత పంచదార పలుకు కోసం వచ్చానంతే అంది నర్సమ్మ దీర్ఘం తీస్తా. రోజు అది లేదని ఇది లేదని వస్తానే ఉంటది నర్సమ్మ. కాస్తా కాస్తా అంటానే ఎక్కువే ఎత్తుకెళ్తా ఉంటది. ఏ రోజన్నా ఇంట్లో ఏదన్నా వస్తువు లేదన్నారంటే ఆమెకేదో బాకీ ఉండి ఎగ్గొట్టినట్టు ముఖం మాడ్చుకుని మూతి మూడు వంకలు తిప్పుకుంటూ వెళ్తుంది. అది నర్మద నిరసనకి కారణం. లక్ష్మమ్మ చీరకొంగుతో చేతులు తుడుచుకుంటూ విసురుగా వచ్చి, ఇదిగో పిన్ని, ఆ పిల్లని మూగి మూగి అనద్దని నీకెన్నిసార్లు చెప్పాను? ఇంకోసారి అన్నావంటే ఊరుకునేది లేదు. మూగదాన్ని మూగి అనక ఇంకేమంటారమ్మా? అయినా నేను మూగి అంటే దాని మాట పడిపోయిందా? లేకపోతే నేను మూగి అనకపోతే దానికి మాట వచ్చేస్తుందా? అది కాదు పిన్ని, పెద్దదానివి నువ్వే అట్లా అంటా ఉంటే మిగతా వాళ్ళు అట్టానే అనరా? దానికి మాట రాదనే గాని చెవులు బాగానే వినపడతానే ఉంటాయి. ఎవరేమంటున్నారో అర్థమైతూనే ఉంటాయి. బయటోళ్ళు అని, బల్లో పిల్లకాయలు అని, మనము అని ఆ పిల్ల ఎంత బాధపడుద్ది చెప్పు. పైగా ఈరోజు అయ్యేయో మూగా చెవుడు పిల్లలకి బడులు వేరేగా ఉంటాయంట. దాంట్లో పిల్లని చేర్పించమని చెప్పి దాన్ని స్కూల్లోంచి పంపించేశారు పిన్ని. పొద్దున్నుంచి అదొకటే ఏడుపు. అయినా పిన్ని దానికి మాటలు రావనే గాని అన్నీ బాగానే రాసుద్ది. మార్కులు బాగానే వస్తున్నాయి కదా. మాటలు బాగా రాకపోయినంత మాత్రాన పరీక్షలు రాయనీయకుండా స్కూల్లోంచి పంపేయడం ఏంది పిన్ని? విడ్డూరం కాకపోతే చదివేస్తే ఉన్నమతి పోయిందా ఏంది ఆ మాస్టర్లకి? మార్కులు రాకుండా వెనకబడతా ఉంటే అనుకోవచ్చు, మళ్ళా మార్కులు బాగానే వస్తుండాయి. మరేంది పరీక్షలు రాసేటప్పుడు మాట్లాడకుండానే కదా పరీక్షలు రాయాల్సింది. లక్ష్మమ్మ తన కడుపులో బాధంతా బయటికి చెప్పుకునేసరికి దుఃఖంతో గొంతు బొంగురుపోయింది. నీళ్లు కమ్మిన కళ్లను ఒత్తుకుంటూ నరసమ్మ గిన్నెలో గుప్పెడు పంచదార పోసింది.
అయ్యో లక్ష్మి, నాకిదంతా తెలవక ఏదో అన్నాను. అదంతా మనసులో పెట్టుకోకమ్మా. ఏం చేస్తాం, మన రాతలట్టా ఉన్నాయి అంట బయటికెళ్ళబోయిన నరసమ్మ ఏదో గుర్తుకొచ్చినట్టు ఆగి, దీని సంగతికేం గాని నిన్నొచ్చినోళ్ళెవరే లక్ష్మి, నిన్ననే అడుగుదామనుకుని మర్చిపోయా అంది ఆరాగా. వాళ్ళ వాళ్ళేదో సంస్థోళ్ళంట పిన్ని, పేరు నోరు తిరగట్లేదు. వాళ్ళ ఊళ్ళో వికలాంగుల పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి సాయం చేయడానికి వచ్చారంట. సరే ఎందుకైనా మంచిదని ఈ పిల్లని చూపించాను. ఈ పిల్లని పరీక్షగా చూసి, ఎన్నాళ్ళ నుంచి మాటలు రావడం లేదు, అమ్మాయికి వినపడుతుందా, మీది మేనరికమా అని అన్నీ అడిగాడాయన. ఆయన పేరు చైతన్య బాబంట. ఈ పిల్ల గురించి అన్నీ ఇడమర్చి చెప్పా. ఒంగోలులో డాక్టర్ గారికి చూపిస్తే ఇంక మరిన్ని వివరాలు తెలుస్తాయి. పిల్లకి చెవుడంటే మాటలు రావడం కష్టం గాని చెవుడు లేకపోతే మాటలొచ్చే అవకాశం ఉందని నా చెవుల్లో అమృతం పోశాడనుకో పిన్ని. చచ్చిపోయిన నా ఆశ మళ్లీ ప్రాణం పోసుకుంది. అయ్యా, ఆ పని చేసి పుణ్యం కట్టుకోయ్యా, రోజు నీ పటం పెట్టుకుని దండం పెట్టుకుంటా అని బతిమలాడా. కావాలంటే ఇప్పటికిప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్దామన్నా వత్తానయ్యా అన్నాను. సరేనని ఎవరో డాక్టర్కి సెల్ ఫోన్ ఇచ్చాడు. డాక్టర్ గారు రమ్మన్నారు. మేము ఒంగోలు బస్టాండ్ కాడ ఉంటాము, మీరు రండమ్మా అని వెళ్ళారు పిన్ని. చెప్పలేదేమీ లక్ష్మి, మరి వెళ్ళావంటే ఏమైంది? ఆడా డాక్టరు చాలా పరీక్షలు చేశాడు పిన్ని. ఈ పిల్ల చెవులకి అయ్యేందో మిషన్లు పెట్టాడు. చెవులెనకాల శబ్దాలు చేశాడు. నోట్లో బ్యాటరీ లైటేసి చూశాడు. ఆ పిల్ల నాలిక అంగటికి అతుక్కుపోయింది. దీన్ని నాలిక ముడి అంటారు. దీనివల్లే ఈ అమ్మాయికి మాటలు రాలేదు. చిన్న ఆపరేషన్ చేస్తే రావచ్చన్నాడు పిన్ని ఆ డాక్టరు. అమ్మో, ఆపరేషనే? ఆపరేషన్ అంటే చాలా ఇద్ది కదే. నేను అదే అన్నా పిన్ని. ఆపరేషన్ అంటే మా బోటోళ్ళం తట్టుకోలేం బాబు అంటే చైతన్య బాబుండి, మీకేం పర్లేదు, అంతా మేం చూసుకుంటాం, మీరేం భయపడమాకండి. నాలికముడి చాలా చిన్న ఆపరేషను, మీ అమ్మాయికి మాటలొస్తాయి. రేపు ఇదే టయానికి ఇక్కడికే రండి, డాక్టర్ గారు మందులవి ఇచ్చి ఆపరేషన్ ఎప్పుడు చేస్తారో చెబుతారని దారి ఖర్చులకి వంద రూపాయలు కూడా ఇచ్చి పంపాడు పిన్ని ఆ మహారాజు. అయితే లక్ష్మి, ఇప్పుడు నువ్వు ఆసుపత్రికి వెళ్ళాలా ఏందే అంది నర్సమ్మ సంగతంతా విని. అవును పిన్ని, టైం అయిపోతా ఉంది. ఈయన యాడికెళ్ళాడో, యాడ తాగి తలకు పోసుకుంటున్నాడో. లక్ష్మమ్మ ముఖంలో ఆదుర్దా ఎక్కువైంది. ఓస్, ఇప్పుడు ఆడి సంగతి ఎందుకు? వచ్చాడంటే ఏదో ఒక పెంట పెడతాడు, నీకెందుకు, నువ్వెళ్ళరాదంటే? అది కాదు పిన్ని, చైతన్య బాబిచ్చిన వంద రూపాయలు బియ్యం మూట్లో దాపెట్టా పిన్ని, అయ్యిప్పుడు అవుపడతల్లా, ఈయనేమన్నా తీశాడేమోనని. లక్ష్మమ్మ మాట అలా పూర్తయిందో లేదో ఇలా తూలుకుంటూ లోపలికొచ్చాడు నాగయ్య.
మనిషి వాలకం చూస్తుంటే చీపులిక్కరు బాగా పట్టించినట్టుంది. ముఖం కొద్దిగా వాచి కళ్ళు ఎర్రజీరలు తేలుతూ ఉన్నాయి. గుప్పు గుప్పున కొడుతుంది నాగయ్య దగ్గర మందుగబ్బు. ఏందే డబ్బులు నేను తీశానా? అవును తీశాను. ఏం చేస్తావంటే ఏం చేస్తావంట? నాకు తెలియకుండా దాపెడదామనే. అహాహాహా. తమాషాగా కళ్ళెగిరేస్తా సరిగా నిలబడలేక తూలత అష్టవంకర్లు పోతున్నాడు నాగయ్య. లక్ష్మమ్మ నర్సమ్మ ఏం మాట్లాడకుండా ముఖాముఖాలు చూసుకున్నారు. ఏందే ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు అట్టా చూసుకుంటున్నారు? ఆ నువ్వేం చేసేది నాకు తెలియదనుకుంటున్నావా ఏంది? ఆ సంస్థలో వచ్చిన సంగతి నాకు తెలియదనుకున్నావా? ఆహా, నిన్న పంచాయతీ ఆఫీస్ కాడే పట్టుకున్నానే వాళ్ళని. ఎవరు బాబు మీరు అని విచారిస్తే మాలపల్లిలో మాటలు రాని ఒక అమ్మాయిని చూసొత్తున్నాం అని విషయమంతా చెప్పేశారే. సరే, పైసా ఖర్చు లేకుండా డాక్టర్కి చూపిస్తామంటే వద్దంటామా మనమేమన్నా? అసలుకి విషయం ఏంటో తెలిసిద్ది కదా అని ఊరుకున్నా. ఏందే ఇంతకు ఏం చెప్పాడే ఆ డాక్టరు? లక్ష్మమ్మ తటపటాయిస్తా ఆపరేషన్ చేస్తే అమ్మాయికి మాటలు రావచ్చని చెప్పాడు డాక్టరు. ఏంది ఏంది మాటలు రావచ్చని చెప్పాడా? అంత నిషాలోనూ నాగయ్య తెల్లబోయి ఆలోచనలో పడ్డాడు. అవునయ్యా, ఇప్పుడు ఆడికే వెళ్తున్నాం. యాడికే వెళ్ళేది? వెళ్ళడానికి వీల్లేదు, వీల్లేదంతే. తేరుకున్న నాగయ్య లక్ష్మమ్మను పట్టుకోబోయి పక్కకు దూలాడు. ఏందయ్యా నువ్వనేది? లక్ష్మమ్మ నాగయ్య వాలకం అర్థం కాక అయోమయంగా చూసింది. అవునే పిచ్చిమొఖమా, అన్ని విషయాలు కనుక్కునే వచ్చాను. ఇప్పుడు నువ్వెళ్ళి ఆపరేషన్ చేయిస్తావు, అమ్మాయికి మాటలొస్తాయి సరే, బానే ఉంది. తర్వాత సంగతి ఏంది? ఆహా, తర్వాత సంగతి ఏంది అని. అమ్మాయికి మాటలొత్తే దాన్ని బాగా చదివియాల. బాగా చదివించిన తర్వాత దానికి బాగా చదువుకున్న మొగుణ్ణి తేవాల. కట్నాలు బొట్నాలని ఏళ్ళకు ఏలు గుమ్మరియ్యాల. అంతటితో అయ్యిద్దా? ఆహా, అయ్యిద్దా అని పురుళ్ళని పుణ్యాలని అయ్యని ఇయ్యని, ఓయబ్బో, డబ్బులేమన్నా సెట్లకు కాస్తానయ్యా? లేకపోతే డబ్బులేమన్నా ముద్దలేత్తా కూర్చున్నామా? ఆ? నాగయ్య జేబులోంచి చీపులిక్కర సీసాను తీసి రెండు గుక్కలేసి గుడ్లు మిటకరించి లక్ష్మమ్మ వైపు చూశాడు. మళ్ళా నాగయ్యే లక్ష్మమ్మ దగ్గరికొచ్చి, అదే మనమ్మాయిని ఇంట్లో ఉంచేసి మూగమ్మాయి కింద రాయించేసామే అనుకో, అటు గవర్నమెంటోళ్ళు మూగోళ్ల బడిలో తిండి పెట్టి చదువు చెప్తారు, ఇటు ఇట్లాంటి సంస్థోడు పదో పరకో ఇస్తా ఉంటారు. రెండిందాలా పిండుకు వచ్చే ఎర్రి మొఖమా. ఇక పిల్ల పెళ్ళంటావా? ఎవడో ఒకడు పెళ్ళాం చచ్చినోడిని చూసి కట్టిపడేయచ్చులేవే.
అన్నాడు వెకిలిగా నవ్వుతూ. లక్ష్మమ్మకి నాగయ్య ఏమంటున్నాడో అర్థమయ్యేసరికి ఒళ్లంతా జలదరించింది. కడుపులో ఆక్రోశం బద్దలై నరనరాన ఆవేశం కట్టలు తెంచుకుంది. నువ్వు మడిసివా పశువువా? నీకన్నా అడవిలో పశువులునయ్యా. కన్నబిడ్డలు కష్టమొత్తే ప్రాణం అడ్డేసి కాపాడుకుంటాయి. నువ్వు ఉన్నావు ఎందుకు? భూమికి భారంగా. థూ, ఎదవ పుట్టుక పుట్టావు, ఎందుకు పనికి రాకుండా. నా బతుకు బుగ్గిపాలు చేసింది కాక ఇప్పుడు ఈ పిల్ల బతుకు బజారు పాలు చేయాలని చూస్తున్నావా? సచ్చినోడా, నీ తలపండు పగలా, నీకు ధూమ్ తగలా, నిన్ను కాష్టంలో చేరవా? లక్ష్మమ్మ పెద్దగా అరుస్తూ వెంకయ్య ముఖం మీద ఊసింది. ఏందే నీ అమ్మ, నా మీదే ఊస్తావా ఉడుదాకుల దానా అంటా నాగయ్య పళ్ళు కొరుకుతా లక్ష్మమ్మని కొట్టబోయాడు. లక్ష్మమ్మ ఇక తానేం చేస్తుందో కూడా తెలియని పిచ్చి కోపంతో నాగయ్య చొక్కా పట్టుకుని గుంజి కింద పడేసి ఆ చెంప ఈ చెంప చెల్లు చెల్లున వాయించి కాళ్లతో ఇష్టం వచ్చినట్టు కొడతా పూనకం వచ్చినట్టు ఊగిపోయింది. లక్ష్మి, ఊరుకోవే, చస్తాడే. అప్పటిదాకా జరుగుతున్నదంతా చూస్తా నిల్చున్న నరసమ్మ కొప్పు ముడేసుకుంటూ రప్పుతా ఉన్న లక్ష్మమ్మని బలవంతాన పక్కకు లాక్కెళ్ళింది. ఈ గందరగోళానికి బిక్కచచ్చిపోయిన నర్మద ఏడుపందుకుంది. లక్ష్మమ్మ కూడా నిశ్శబ్దంగా ఏడుతానే ఉంది. నాగయ్య ఊడిపోయిన లుంగితో నేల మీద పడి దొర్లుతా మత్తుగా మూలుగుతా అట్టాగే ఉండిపోయాడు. నర్సమ్మ లక్ష్మమ్మని నర్మదని ఇద్దర్నీ తన గుడిసెలోకి తీసుకెళ్లి కూర్చోబెట్టింది. ధారాపాతంగా ఏడుస్తున్న నర్మద కళ్ళనీళ్లు తుడుస్తా, ఊరుకోవే, ఊరుకోమ్మా నా తల్లి అంటూ నర్మదని సముదాయించింది. నువ్వే ఇట్టయిపోతే ఇంకా ఈ పిల్లకెవరు చెప్తారు? కాస్త తాలు, ఊరుకో ఊరుకో లక్ష్మమ్మ. లక్ష్మమ్మ భుజం మీద చెయ్యేసి ఊరడించింది నర్సమ్మ. గబగబా వెళ్లి పొయ్యి మీద ఎసరు పెట్టి వచ్చింది. కూరగాయలు ముందేసుకుని కూర్చొని కత్తిపీటతో తరగసాగింది నరసమ్మ. లక్ష్మమ్మ కొంగుతో కళ్ళొత్తుకుంటా, చూశావుగా పిన్ని, కడుపులో ఎంత కుట్ర పెట్టుకుని ఎట్టాటి మాటలంటున్నాడో. ఏనాడు పిల్లకి పావలా పెట్టి ఏదన్నా కొనిచ్చిన పాపాన పోలేదు గాని పిల్ల భారమంతా ఏందో ఈయనొక్కడే మోసి మోసి అలసిపోయినట్టు, వేలకు వేలు కష్టపడి సంపాదించినట్టు మాట్లాడుతున్నాడు. ఇన్నాళ్లలో ఒక్క రూపాయి బిల్ల సంపాదించి తెత్తే ఈ కళ్లతో చూసెరగను పిన్ని. ఒట్టు, కూలికెళ్ళినా కలుపుకెళ్ళినా రెక్కలు ముక్కలు చేసుకున్నా, ఇంటిని గుట్టుగా నెట్టుకొత్తన్నాను. ఇట్టంటోడితో నేను పడుతున్న సెర పగోడుకు కూడా వద్దు పిన్ని అంటూ కళ్ళనీళ్ల పర్యంతమైంది. ఊరుకోవే లక్ష్మి, మగాడనేవాడు బాగా ఉంటేనే ఆడదాని బతుకు బాగా ఉంటది. ఈ సచ్చినోళ్లు సరిగ్గా లేకనే మన బతుకులు ఇట్టా తగలబడినాయి ఏందో. నర్సమ్మ నిట్టూరుస్తా కూర పొయ్యి మీదేసింది. కాసేపు కూరని కలతిప్పి కిందికి దించి కాస్త చేతిలో వేసుకుని రుచి చూసి బాగుందన్నట్టు తలాడించింది. ఇంతలో గుడిసె ముందు ఎవరో తచ్చాడుతున్నట్టు అనిపించి, ఎవరది అంటూ నరసమ్మ గుడిసె బయటకొచ్చి ఆ వచ్చిన మనిషిని చూసి, నువ్వా జకరయ్యా, ఏం తిట్టొచ్చా అంది.
జక్కరయ్య పంచాయతీ ఆఫీసులో ఆ పని ఈ పని చేస్తా ఊళ్ళో టముకు వేస్తా ఉంటాడు. లక్ష్మమ్మలు లేరమ్మా అన్నాడు జక్కరయ్య. ఉన్నారు, ఏంది విషయం అంది నర్సమ్మ గుడిసెలోకి చేయి చూస్తా. ఈలోపు ఆ మాటలు విని లక్ష్మమ్మ బయటికొచ్చింది. ఏంది జక్కరయ్య, ఏంది విషయం అంది లక్ష్మమ్మ మనసులో కాస్త కంగారు పడతా. ఏం లేదమ్మా, మీ ఇంటికెవరో సంస్థోళ్ళు వచ్చెళ్లారంట కదా, దాని విషయం ఏందో మీతో మాట్లాడాలంట. సర్పంచ్ గారు మిమ్మల్ని ఉన్న ఫలానా రమ్మన్నారు చెప్పేసి వెళ్ళిపోయాడు జక్కరయ్య. మళ్ళా ఇదొకటా ఏంది పిన్ని? లక్ష్మమ్మ బిక్కముఖం వేసింది. అదీ చూద్దాం పదా, నిండా మునిగాక చలెందుకు అంది నర్సమ్మ. నర్మదని ఇంట్లో జాగ్రత్తగా ఉండమని చెప్పి రెండు గుడిసెలకి గొల్లాలు పెట్టి సర్పంచ్ ఇంటికి బయలుదేరారు. అప్పుడే భోజనం ముగించి విశ్రాంతిగా పంచలో కూర్చున్నాడు సర్పంచ్ నాగలింగం. ఇద్దరు ఆడవాళ్ళని చూసి వాడిని పంచలోకి రానివ్వడం ఇష్టం లేక తానే బయటకొచ్చాడు. ఇద్దరూ దన్నాలయ్యా అన్నారు. ఆ ఏంది లక్ష్మమ్మ, ఎవరో సంస్థోళ్ళొచ్చారటగా మీ ఇంటికి? అవునయ్యా, పిల్లకేదో సాయం చేస్తారంటేను. అదిగాదమ్మా, అట్టా సాయం చేస్తామంట చాలా మంది వస్తుంటారు, అందరినీ నమ్మేయడమేనా? వాళ్ళేదన్నా మోసం చేస్తే సర్పంచ్ అయి ఉండి ఏం చేస్తున్నాడు అంటారు. ఆ చెడ్డ పేరు నాకేగా. అయ్యా, వాళ్ళటంటోళ్ళు కాదయ్యా, డైరెక్ట్గా నువ్వే మాట్లాడుకొని నువ్వే పనులు చేయించుకుంటా ఉంటే ఇక్కడ మేముండేదెందుకు, సంకనాకనా? ఇగో లక్ష్మమ్మ, మీ అంతటా మీరే నిర్ణయాలు తీసుకొని పోబోకండి. ఈడా పంచాయతీ పెద్దలం ఉన్నామని మర్చిపోబాకండి. మీకు ఈ మధ్య బొత్తిగా లెక్క లేకుండా పోతుంది. ఈసారి ఆ సంస్థోళ్ళు వస్తే నా కాడికి పంపండి. అంతగైతే మన ద్వారానే పిల్లకి సాయం చేయిద్దాం, అర్థమైందా? అర్థమైనట్టు యాంత్రికంగా తలాడించింది లక్ష్మమ్మ. ఇక మాట్లాడేదేం లేనట్టు ఇంట్లోకెళ్ళిపోయాడు నాగలింగం. అమ్మ పెట్టా పెట్టదు, అడుక్కు తినానివ్వదన్నట్టుంది సర్పంచిగాడి వ్యవహారం. నిన్నా మొన్నటిదాకా ఓట్లేసినాం గదా, ఓట్లేసిన దాకా మన వెనకాల తిరిగాడు. ఈ రోజు చూడు ఎంత గీరగా మాట్లాడుతున్నాడో. మధ్యలో వీడికేం గిట్టడం లేదని వీడేడుపు. ఎవడి స్వార్థం వాడిదైపోయింది. తిరుగుదారిలో ఉండబట్టలేక పైకే అంది నర్సమ్మ. లక్ష్మమ్మ ఏం మాట్లాడలా. ఆమె మెదడు మొద్దుబారిపోయి ఉంది. ఇంటికొచ్చేదాకా గమ్ముగానే ఉంది. ఇదిగో పిల్లా, ఆ సర్పంచిగాడి మాటలు పట్టించుకోబాక. ఆడేమన్నా ఆర్చేవాడా తీర్చేవాడా? ముందు నీ పిల్లకి జరగాల్సింది చూడు అంది నర్సమ్మ గుడిసె గొల్లెం తీసి లోపలికి అడుగు పెడుతూ. లక్ష్మమ్మ వెళ్ళి ఒక మూల బిక్కుబిక్కుమంటూ పడుకున్న నర్మదని అక్కున చేర్చుకుంది. అది కాదు పిన్ని, నా మానాన నేను నానా పాటలు పడతా నా పిల్లకేదో చేసుకుందామంటే ఈళ్ళంతా ఏంది పిన్ని నా కాళ్లకడ్డంగా ఇన్ని మారాముడులేస్తా ఉన్నారు అంది బేలగా. అంతేనే పిల్ల, ఆడదాని బతుకంటేనే చిక్కుముడులు, చిక్కు తీయడానికి రాని పీటముడులు. మనమే మెల్లగా ఓర్పుగా చిక్కు తీసుకుంటూ ముడులు విప్పుకుంటా పోవాలా. ఎన్ని పీటముడుల్ని విప్పుకుంటూ వెళ్ళాలి పిన్ని? ఓసి నీదే ఉందే, నీకన్నా నరక బాధలు పడేవాళ్ళు లక్షలాది మంది ఉన్నారే తల్లి ఈ లోకంలో. ఆళ్ళతో పోలిస్తే నీదెంత?
అయినా నువ్వేనా ఏంది? మీ అమ్మ పడలేదా? మా అమ్మ పడలేదా? వాళ్ళ అమ్మలు పడలేదా? వాళ్ళ వాళ్ళ అమ్మమ్మలు పడలేదా? తరతరాలు ఎన్నో బాధలు పడతా, ఎన్నో వదులుకుంటా రెక్కలడ్డం పెట్టి తమ బిడ్డల్ని తమ కుటుంబాల్ని కాపాడతా వచ్చారు ఆడాళ్ళు. ఆళ్లే లేకపోతే మనం ఏడుండేవాళ్ళం? మన కుటుంబాలు ఏడుండేయి? అసలుకి ప్రపంచం ఏడుండేది? ఎప్పుడో తలకిందులైపోయి ఉండేది. కాబట్టి నీ ధర్మం ప్రకారం నువ్వేం చేసి నీ బిడ్డను కాపాడుకుంటావో నీ ఇష్టం. ఆ తర్వాత జరిగేది జరుగుద్ది అంది నర్సమ్మ. నర్సమ్మలో తనకు తెలియని ఒక కొత్త నర్సమ్మని చూస్తున్నట్టు ఆశ్చర్యంగా వెలుగు నిండిన కళ్ళతో అలా స్థానులా చూస్తూ ఉండిపోయింది లక్ష్మమ్మ. నర్సమ్మ నుండి తనలో కొత్తగా ఏదో ధైర్యం, ఎరుక ప్రవేశించినట్టు అనిపించసాగింది లక్ష్మమ్మకు. ఒళ్ళో ఉన్న నర్మదను మరింత గట్టిగా పదిలంగా హృదయానికి హత్తుకుంది లక్ష్మమ్మ. నా బిడ్డ నాలిక ముడి విప్పడానికి ఎన్ని పీటముడులనైనా విప్పుతాను అని గట్టిగా మనసులో అనుకుంది.